సొలోమోను గారు, అలాగే తన భార్య గారు, అలాగే అమ్మగారు, అలాగే మామయ్య గారు, సొలోమోను గారు మామయ్య గారు కూడా ఎదరకు రండి. అలాగే ఆలీసమ్మ గారు ఎదరకు రావాల్సిందిగా ప్రభు పేట మనవి చేయించున్నాను. రండి సొలోమోను గారు రండి. అమ్మగారు ప్రార్థన చేస్తారు భోజనం కొరకు, అలాగే పానీయం కొరకు అమ్మగారు ప్రార్థన చేస్తారు. కానుకల కొరకు, మృక్కుబడి కానుకల కొరకు, అలాగే భోజన పదార్థాల కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే ఈ భోజన పదార్థాలు తినిపించేటటువంటి కార్యక్రమంలో సొలోమోను గారు ఈరోజు అందరికీ కూడా ప్రేమ విందు ఏర్పాటు చేశారు. అలాగే విందు ఏర్పాటు చేసినటువంటి ఆ విందును బట్టి సొలోమోను గారి కుటుంబం కొరకు వారు ఖర్చు పెట్టినటువంటి ఖర్చును బట్టి దేవుడు వారిని ఆశీర్వదించేటట్లుగా దాని విషయంలో కూడా అమ్మగారు ప్రార్థన చేస్తారు. రండి రండి దేవదాస్ గారు.
ప్రార్థన చేసుకుందారండి. సర్వసృష్టిగత దేవ, సర్వోన్నతుడా, జీవము గలవాడా, నీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు తండ్రి. గడచన నాయన అయ్యా పునరుద్ధానము నుంచి ఇంతవరకు మమ్మల్ని సజీవులకులు ఉంచి మీరు కాసి కాపాడిన విధానం బట్టి నీకు వందనాలు నాయనా. నీ సన్నిధానములు ఒక గంట గడితే 1000 దినములు శ్రేష్టమని సెలవిస్తున్న తండ్రి, ఈ దినము నీ మహాకృపను పట్ల మాకిచ్చిన సమయం బట్టి, మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. పాటల ద్వారా నీ మహిమపరచము దేవా, వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు తండ్రి. ఈ దినమును తండ్రి నాన్న విత్తబడిన ప్రతి వర్తమానమును మా ప్రతి ఒక్క హృదయములో నాటబడటానికి సహాయమును దయచని కొందనాలు. ఏమనగా ఇదిగో నా ప్రభుదేవా, అయ్యా ఇదిగో నా ప్రభు అబ్రహాముకి నా ప్రభుదేవా మీరిచ్చిన బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. ఇదిగో మీరు ప్రేమించి ఇచ్చిన బిడ్డకే తండ్రి నాయన, ఇదిగో నా ప్రభు గొప్ప నా ప్రభుదేవ మీరు ఇచ్చారని అయ్యా ఇదిగో గొప్ప విందు చేసినట్టు నువ్వు లేఖన ముందు తండ్రి. ఎందుకనగా నైనా విందు నా ప్రభు ఎందుకైతే ఆహారం విషయంలో నా ప్రభుదేవా మీరు దేవా ఆ వాక్యం ద్వారా సెలవిచ్చారో అయ్యా పాలు తాగిన ప్రతి ఒక్క వాడు తండ్రి నాయనా అయా శిశువే కనుక నీతి వాక్యముల అనుభవం లేని వాడుగాను సెలవిచ్చావు తండ్రి నాయనా. అందుకనే నీ మహాకృపను పట్ల తండ్రి 6 నా ప్రభుదేవా ఇదిగో నా ప్రభుదేవా నెలల నుంచి నీ మహాకృపణ పట్ల ఇంతవరకు పాలునిచ్చారు. ఇదిగో నా ప్రభు దినమును నీ బిడ్డకి బలమైన ఆహారముగా కలగాలంటే ఎందుకనగా అయ్యా దేవా ఇదిగో బలమైన ఆహారం సెలవిచ్చావు తండ్రి. శరీర ఆహారముతో ఫలంగా బలమైన ఆహారము పెట్టాలని అయా నీ దాసుడు ద్వారా సెలవిచ్చారు తండ్రి. ఏదనగా నా ప్రభుదేవా అయా నీ గ్రంథమును నా ప్రభు ఆహారమును తండ్రి అయా తిన్నవాడు ఎల్లప్పుడు నా ప్రభుదేవా అయా నా ప్రభు జీవింప కలుగజేదుడని సెలవిచ్చావు తండ్రి, బ్రతుకుదుడని సెలవిచ్చావు తండ్రి. అలా కాకుండా నా ప్రభుదేవా ఇదిగో నా ప్రభుదేవా మేము ఆహారమును కాకుండా అయ్యా మేము జ్ఞానమని అనుకుంటే కనుక నా ప్రభుదేవా మేము బుద్ధి శూన్యులు అవుతామని నువ్వు సెలవిచ్చావు తండ్రి. వద్దు తండ్రి నాయన, ఇదిగో నీ ఆహారమును తండ్రి అనగా ప్రతి దినము తన బిడ్డలకి నీతి వాక్యములు చెప్పగలిగిన అయ్యా తల్లిదండ్రులుగా దయచండి తండ్రి. అలాగే అయ్యా రాబోయే దినములు సేవకులు వాడబడాలి బాబు నాయన. అయ్యా ఇచ్చిన ఈ నలుగురు బిడ్డలు తండ్రి ప్రతి ఒక్క ఎక్కడ పరిసరలో నా ప్రభు బిడ్డలు ఉండబోతున్నారు, ప్రతి పరిసరలో నా ప్రభుదేవా అయ్యా పాల భాగస్తులుగా ఉండి తండ్రి నాయన వారు తండ్రి నా ప్రభు ఎలాగ ఉండాలంటే సమూయేలు మనుషులు దండు నీ దండును వదిలినట్టు అయ్యా నీ సేవ పరిసరలో బిడ్డలు దినదినమును వదిలగలిగిన భాగ్యమును దయచండి నాయన. ప్రార్థిస్తున్నాం తండ్రి. మా బిడ్డలు నాయన అయ్యా మీరు ఇచ్చిన మా బిడ్డలు మా కొరకు కాదు, ఉద్యోగాల నిమిత్తం కాదు, పనుల నిమిత్తం కాదు, అయ్యా మా బిడ్డలు ఎలా పెంచాలంటే దాన్ని దేవుని పరిచర్యను దైవ భక్తి కలిగిన పిల్లల వలె పెంచాలి బాబు నాయన. అటువంటి భాగ్యమును అయ్యా మా ప్రియ బిడ్డలందరికీ దయచండి నాన్న. ఈ రోజు నా ప్రభు దేవుని సన్నిధానంలో ఆరాధన జరుగుతుంది. నీ వంతు నువ్వు వెళ్ళి పని చేయి, అయ్యా దేవుడు నిన్ను దీవిస్తాడని చెప్పగలిగిన భాగ్యమును దయచండి నాన్న. పనికి తగిన జీతము నీ దగ్గర ఉన్నదయ్యా. నీ వాక్యమును తండ్రి నా ప్రభు జుంటె తేనె దారుల కంటే మధురము కనుక మధురమైన ఆహారముని బిడ్డలు తినటాన్ని దయచండి అయ్యా. నా ప్రభు ఇచ్చిన అయ్యా నలుగురు బిడ్డలు దీవించండి. ఈ రోజు అయ్యా నీ బిడ్డకి తెలివిని, జ్ఞానమును, ఆరోగ్యమును దయచండి. ఆ ఆహారమును తించుండగా నా ప్రభుదేవ నీతి వాక్యములు అనుభవం కలిగిన వాడుగా ఉండటానికి సహాయమును దయచండి అయ్యా. నా కుమారుడు సొలొమోను బలపరచండి, ఆత్మీయంగా ఉంచండి తండ్రి నాన్న. రోజాను బలపరచండి, ఆత్మీయంగా ఉంచండి బిడ్డలని. అయ్యా సొలొమోనుకి ఇచ్చిన తల్లిగారిని, వారిద్దరు సహోదరులు, వారి కుటుంబాన్ని బలపరచండి. రోజాకి ఇచ్చిన తల్లిదండ్రులు కూడా ఆరోగ్యమును దయచండి తండ్రి నాన్న. ఈ దినమును నా ప్రభుదేవ మరి నలుగురు బిడ్డలు ఇదే మందిరములో నా ప్రభుదేవ అయ్యా నాన్న ప్రతి కార్యక్రమం జరుగుతుంది కనుక మరి చిన్న బిడ్డ కూడా నా ప్రభుదేవ ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం కూడా మీరు ఆశీర్వదించి దీవించమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
మంచిదండి. దేవుని మహాకృపలో తమ్ముడు తల్లిగారు ఆలీస్ అమ్మగారు అమ్మగారిని అలాగే వారి భర్త గారిని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఇద్దరు కుమార్తెలను కుమారుని దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే వారిద్దరు కుమార్తెలు గల్ఫ్ దేశాల్లో ఉన్నారు. ఆ కుమారుడు ఆ సొలొమోను గారిని దేవుడు ప్రేమించి భార్యనిచ్చి నలుగురు బిడ్డల్ని, ఇద్దరు కుమార్తెలు ఇద్దరు కుమారులను ఇవ్వడానికి దేవుడు కృప చూపించారు. కుమారుడు ఆరో నెలలో అన్నం తినిపించడానికి మనం అందరం కూడా సిద్ధపడ్డాం. దైవజనురాలు ప్రార్థన చేశారు. బిడ్డకి అన్నం తినిపిస్తున్నాం. ఈ రోజు నుండి ఆ మేలు కీడులను విమోచించడానికి మంచి జ్ఞానేంద్రియాలు కలిగి రాబోయే దినాలలో మేలేదో కీడేదో తెలుసుకుని చక్కని జీవితాన్ని పొందుకున్నట్లుగా మనం ఈ బిడ్డను దీవిందాం.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఇదిగో నేను సిద్ధపరిచిన పదార్థాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో ఈ చిన్నారి బిడ్డకి మేము పెడుతున్నాము, ఈ బిడ్డ తింటున్నాడు. తిన్నప్పుడు ప్రభువా ఆ తినినటువంటి పదార్థాలు ఏవవుతూ ఉన్నావో ఆ పదార్థాలన్నీ తిని ప్రభువా నా బిడ్డ మేలేదో కీడేదో తెలుసుకుని లోకంలో బ్రతికేటటువంటి భాగ్యం దయచేయండి. ఈ పదార్థంతో పాటు తండ్రి అలాగే జీవాహారం కూడా, అనగా వాక్యం అనే ఆహారం కూడా భుజిస్తే చక్కగా మాకు నాయన తెలివి జ్ఞానం కలుగుతుందని మీరు చెప్పారు. అలాంటిది నాయన ఇదిగో తండ్రి బిడ్డ భుజించడానికి సహాయం చేయండి తండ్రి. అలాగే ఈ పానీయాన్ని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. దీని ద్వారా మంచి ఆరోగ్యము, శక్తిని, బలమును మీరు అనుగ్రహించండి. జ్ఞానము, వివేకము ప్రభు బిడ్డకు అనుగ్రహించండి. అలాగే నాయన బిడ్డలు వారమంతా లోకంలోనికి వెళ్ళి పునరుద్ధాన దినంలో మీ మందిరంలోకి వచ్చి నాయన బిడ్డలు కానుకలు వేశారు నాయన. కానుకలను, మురుకుబడి కానుకలను, ప్రథమ ఫలాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. నా తమ్ముడు సొలోమోను గారు నాయన బిడ్డలందరి కొరకు నాయన తన కుమారుడు పాలు విడిచిన దినమున నాయన భోజనం పెట్టిన దినమున నాయన అనేకులకు గొప్ప విందు చేయించాడు నాయన. మీకు వందనాలు. ఎంత అవుతే నాయన సహోదరుడు ఖర్చు పెట్టాడో సొలోమోను గారు, అంతకంటే 100 రెట్లు ప్రభువా నా బిడ్డ పొందుకోవడానికి సాయం చేయండి. తన తల్లి గారిని నాయన, అలాగే అక్కగారులను అక్కడ నాయన వారు నాయన గల్ఫ్ దేశాల్లో పనిచేస్తున్నారు, వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. తల్లిగారికి మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. వారి భర్తలను, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు దీవించండి నాయన. అలాగే మామయ్య గారిని, అత్తయ్య గారిని బట్టి మీకు వందనాలు నాయన. ఓ ప్రభు వారు కూడా ఎంతగానో బిడ్డలకు ప్రభువా నాయన చక్కని నీతి బోధలు చేస్తుండే వారి చెప్పిన మాటలు కూడా విని నాయన చక్కగా నడుచుకునే భాగ్యం దయచేయండి. దేవదాస్ గారిని, తన భార్య గారిని బట్టి మీకు వందనాలు. వారిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని, ఈ పదార్థాలు మీరు దీవించి ఆశీర్వదించమని నాయన, ఇదిగో ఖర్చు పెట్టిన దానికంటే 100 రెట్లు బిడ్డలు పొందుకునే భాగ్యమును మీరు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకి అన్నం తినిపిస్తున్నాము. అందరు కూడా చప్పట్లు కొడదాం ఒకసారి. ఓకే, పట్టుకోమ్మా, నువ్వు కూడా పట్టు. తండ్రి, కుమార, కొట్టాలి చప్పట్లు. తినండి, తినండి. తింటలేదండి. ఓకే రండి అమ్మ, పెట్టండి. చప్పట్లు కొడదాం ఒకసారి. రాబోయే దినాలలో వారే ఇస్రాయేల్ సైన్యం అండి. కనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మీరు కూడా పానీయాన్ని పట్టిస్తున్నారు. ఓకే, ఓకే, మంచిది. పెట్టండి, అమ్మగారు పెట్టండి. రండి, మామయ్య గారు కూడా పెట్టండి, బావగారు.
ఇంకెవరున్నారా? రాజుగారు రండి రండి రండి, ఒక అడుగు రండి గమని, ఇంకెవరిని పిలవట్లేదు. రండి రాజుగారు రండి. ఆయన బావగారు ఆ శివరా రండి. ఇంకెవరున్నారు? ఇంకెవరున్నారు? మార్క్ గారు వస్తున్నారు. అమ్మా రండి, రా రా త్వరగా. మీ కుటుంబ సభ్యులు మాత్రం వచ్చిపో. ఎవరు ఎవరు వచ్చారు? సుందరమ్మ వచ్చిందా? ఎవరు వచ్చారు? ప్రసాద్ గారును మన భాస్కర్రావు గారు వాళ్ళు కోరుతున్నారు, రండి రండి. రండి. బేబీ గారు, లాజర్ గారి భార్య గారు, రండి త్వరగా. పిలిచిన వారు ఎవరో ఉన్నారో వాళ్ళు త్వరగా వస్తే కార్యక్రమం ముగించబడుతుంది. కొంతమంది వారి నోట్లో పెట్టిన పదార్థం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే నాలుగు చేతులు పెట్టింది బాగుంటుంది కాబట్టి అందుకనే మొట్టమొదటిగా తినిపించుతున్నాం కనుక పిలిచిన వారు వచ్చి ఆ పదార్థాన్ని తినిపించవలసిందిగా ప్రభు పేట మనవి చేయించున్నా. రండి కుమారి గారు రండి, ఎలా రండి, ఇవి పక్కకు రండి. భాస్కరరావు గారు ముగించుకుందాం అండి. అలాగే దీని తర్వాత ప్రభు బల్ల కార్యక్రమం ఉంది. ప్రభు బల్ల కార్యక్రమంలో పాల్గొనే వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదురుకొస్తారు. మిగతా వారు బయట భోజన పదార్థాలు ఏర్పాటు చేశారు, వెళ్ళి భోంచేయవలసిందిగా ప్రభు పేట మనవి చేయించున్నాను. నా కొంచెం కొంచెం పెట్టండి, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి జాయింట్లు తినలేడు కాబట్టి కొంచెం కొంచెం పెడితే తర్వాత తింటాడు.
చివరి ప్రార్థన ఆశీర్వాదం తీసుకుందాం. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి ఆశీర్వాదాన్ని తీసుకుందాం. తర్వాత ప్రభు బల కార్యక్రమం ఉంటుంది. ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధపడి రావాల్సిందిగా ప్రభు పేట మనవి చేయించున్నాను. తలలు వంచండి. చివరి ప్రార్థన ఆశీర్వాదం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవ, మీకు వందనాలైనా. మీ మహాదయలో మహాకృపలో ఇంతవరకు నాయన ఎంతగానో ఈ కార్యక్రమాన్ని క్రమంగా మర్యాదగా జరిగించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభు, వాక్యం ద్వారా మాతో మీరు మాట్లాడారు నాయన. సొలొమోను గారిని తన భార్యను ప్రేమించి ఇచ్చినటువంటి కుమారుడికి అన్నం తినిపించడానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు వందనాలు నాయన. బిడ్డకి ఈ రోజున మేము అందరం కలిసి అన్నం పెట్టాము తండ్రి. ఆ బిడ్డ తిన్నాడు నాయన. తిని మేలు కీడులను విమోచించుకుని తర్వాత తన భవిష్యత్తులో నాయన తన జీవితానికి మేలుకరంగా, తన జీవితానికి ఆశీర్వాదకరంగా ఆశీర్వదించండి నాయన. ఇదిగో తండ్రి, ఇంతవరకు ఎంతగానో నాయన వాక్యమిని తన బ్రతుకులను సరి చేసుకోవాలన్న ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరికి మంచి జ్ఞానము, తెలివి, బుద్ధి, వివేకమును మీరు అనుగ్రహించండి. అలాగే నాయన సొలొమోను గారు నాయన మా అందరికీ ప్రేమ విందు సిద్ధపరిచారు. సిద్ధపరిచినటువంటి హస్తాలను బట్టి మీకు వందనాలు తండ్రి. సిద్ధపరిచిన దానికంటే 100 రెట్లు ప్రభు నా బిడ్డలు పొందుకోవడానికి సహాయం చేయండి. అలాగే నాయన ఇదిగో తండ్రి, ఈ పరిచర్యకు కష్టపడుతున్న వారిని, ఖర్చు పెడుతున్న వారిని, ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న వారిని, నాయన ప్యాడ్ కొరకు ఖర్చు పెడుతున్న వారిని, అలాగే నాయన కరెంటు బిల్ కొరకు ఖర్చు పెడుతున్న వారిని ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని ఇక్కడ కూడిన మా అందరిని మీ చేతులకు అప్పగిస్తున్నాము నాయన. ఇదిగో మీ కుమారుడు శరీరాన్ని, రక్తాన్ని తీసుకోవడానికి ఎవరైతే సిద్ధపడ్డారో వాళ్ళందరూ సిద్ధపడి నాయన మీ సన్నిధిలో నాయన యోగ్యులుగా తీసుకునే భాగ్యమును మీరు అనుగ్రహించమని ఇక్కడ కూడిన మా అందరిని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి కాపుదల భద్రత ఇక్కడ కూడిన మనందరికను అలాగే అన్నం తినిపించినటువంటి సదా తోడైండి నడిపించును గాక, ఆమేన్. అందరు లేచి నిలబడదాం. లేచి నిలబడిన తర్వాత పక్క ఉన్న వారికి కృపాక్షేమములు చెప్పి తర్వాత మిగతా వారు బయటకు వెళ్ళాలి. పక్కన ఉన్న వారికి చెప్పండి కృపాక్షేమములు చెప్పండి మీ పక్క వారితో, కృపాక్షేమములు నీ వెంట వచ్చును చిరకాలము యెహోవా మందిరములో నివాసము చేసేదము. అలా పరిశుద్ధాత్మ దేవుడు మన కుటుంబాలను చేయును గాక, ఆమేన్. అందరికి వందనాలు. బలలో పాల్గొనేవారు ఎదరకరండి, మిగతా వారు వెనక్కి వెళ్ళి మనవి చేయించున్నా. బలలో పాల్గొనేవారు ఎదరకరండి, ఎదరకొచ్చి.